అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్తే. ఇది సైనస్ గురించి. సైనస్, డస్ట్ అలర్జీ అంటే ముక్కులో మాంసం పెరుగుతుంది, తుమ్ములు వస్తూ ఉంటాయి, అచ్చి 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 ముక్కులకెళ్ళి మొత్తం నీరు వెళ్తూ ఉంటుంది. మేము మందు పోస్తాం సైనస్ గురించి, ఉచితంగా మందు పోస్తాం. ఎవరైనా ఉంటే 50 రూపాయలు తీసుకుంటాం, లేకున్నా పర్వాలేదు. పిల్లలు కాని వాళ్ళకు కూడా ఉచితంగా పోస్తాం. 10-10 సంవత్సరాలు హాస్పిటల్లో తిరిగి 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 నెరివడ్డోళ్ళు మన దగ్గరకు వస్తారు. వచ్చిన వాళ్ళకి అందరికీ అయినారు, పిల్లలు కాని వాళ్ళకు. నా number కూడా చెప్తా నేను. అయితే ఈ సైనస్ ప్రాబ్లం గురించి వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారు. कितने दिन पहले आए महाराष्ट्र से तुम लोग?
6 महीने पहले।
डाल लग गए दवा?
हाँ।
బాటల్లో కూడా ఇచ్చిన, बाटल में भी दिया।
हाँ।
तो कैसा था अम्मा?
कम था।
कम था। पहले को उतना प्रॉब्लम नहीं था।
नहीं था।
ముందున్నంత ప్రాబ్లం లేకుండేనట, చాలా తగ్గింది. అయితే ఈ వీడియో షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది. మీ సపోర్ట్ కావాలి. సబ్స్క్రైబ్ చేయర్రి, షేర్ చేయర్రి, లైక్ చేయర్రి. నేను బతుకున్నంత కాలం పిల్లలు కానోళ్ళకు ఉచితంగా మందు ఇస్తా, సైనస్ ప్రాబ్లం కూడా ఇస్తా. ఆరు మూలికలు పౌడర్ చేసటానికి అడవిలో దొరుకుతాయి కదా చెట్లు, దాని చెక్కలు కొట్టుకొస్తే పౌడర్ చేసటానికి మిషన్ వస్తే ఇంకా మీకు ఎక్కువ సేవ చేస్తా. క్యాన్సర్ పేషెంట్లకు కూడా ఉచితం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కొద్దిగా మిషన్ కొరకే చూస్తాను, లేకపోతే అడవిలో బాగున్నాయి చెట్లు. రాజహంస, పరమహంస, పిల్ల అడుగు, కోడికాలు, నెమిలి జుట్టు, సీతజడ, ఎలుపు చెక్క, బల, అతిబల, మహాబల, పొడిపత్రి, నేలవాము, పిప్పిళ్ళు, పిరంచెక్క, దేవర్దని, అడ్డసార, మోదుగ, కానుగ, ర్యాల, కొర్ష, విప్ప, సర్పగంధ అన్నీ దొరుకుతాయి. దానికి కావాల్సిన మూలికలు అన్నీ అడవిలో ఉన్నాయి. దాన్ని తెచ్చి పౌడర్ చేయాలంటే మిషన్ కావాలి. మిషన్ ఉంటే మొత్తం తెలంగాణ, ఆంధ్ర కాదు, అంతటా సప్లై చేస్తా. అది కూడా ఉచితంగా చేయాలని నిర్ణయించుకున్నా. కొంచెం తిమతిమ అంటది, తర్వాత ఈ నెత్తిలో ఉన్న నీరు మొత్తం వెళ్ళిపోతుంది. కొంతమందికి తుమ్ములు వస్తాయి, కొంతమందికి రావు. బయట, మా బయట కాళ్ళు చేతులు తిమ్మిరి పట్టిన ఈ మందు పక్షవాతం కూడా రాదు. పక్షవాతం వచ్చిన వాళ్ళకు ఎంబడే నాసిక రంధ్రాలల్లో ఇంట్లో రెండు సుక్కలు, ఇంట్లో రెండు సుక్కలు వేస్తే సెట్ అయిపోతాడు. లేకపోతే అడవి పావురం ఉంటాయి కదా, దాని కూర వండి తినిపించాలి పక్షవాతం వచ్చిన వాళ్ళకు. ఇప్పుడు పట్టుకుంటారు. నా భార్యకైతే 25 సంవత్సరాల ముందు, బాబు పుట్టక ముందు పక్షవాతం వచ్చింది. వస్తే ఒక మా గురువు చెప్పిండు, ఒక పాయిరం దొరికింది, దాని గుడ్లు దొరికినాయి. ఒక్క గుడ్డుతోనే సెట్ అయిపోయింది, ఉడకబెట్టి తినిపించిన. తర్వాత రోజుకొక పాయిరం, అడవి పాయిరం తినిపించిన, దాని రక్తం కూడా రాసిన. ఇక దానికి బల వేర్లు, ఈ ఆముదం, ఆముదం, వంట ఆముదం, ఆముదం, ఆముదం చెట్టు అంటే ఇది. బల చెట్టు కూడా చూపెడతా. ఆముదం చెట్టు ఇది. దీని వేర్లు, బల వేర్లు, దూలదుండి గింజలు, దూలదుండి గింజలను పాలల్లో శుద్ధి చేయాలి. 7 సార్లు కుండల పాలు పోయాలి, ఆవు పాలు, దాన్ని శుద్ధి చేయాలి. పాలు మొత్తం ఇనకాలి. మళ్ళీ నీడకి ఎండబెట్టాలి. మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ అట్లనే 7 సార్లు చేయాలి. దూలదుండి గింజలు శుద్ధి అవుతాయి. ఉలువలు, పారిజాతమాకు, వావిలాకు, తిప్పతీగాకు పక్షవాతంకి ఇదే ఇచ్చిన మంచిగా అయిపోయారు.
और खाना नहीं खाता।
కొంతమందికి తుమ్ములు వస్తాయి, ఇద్దరికి రా ఇద్దరు, కొంతమందికి రావు. కాళ్ళు చేతులు తిమ్మిరి పట్టినా, మన నెత్తిలో నీరున్నా ఎంత ఉండాలో అంతే ఉండాలి. ఎక్కువ ఉంటే ఇదే ప్రాబ్లం. నీరు వెళ్ళిపోతుంది, తుమ్ములు వస్తాయి, ముక్కులో మాంసం పెరిగినా మెల్ల మెల్ల మెల్లగా పోతుంది. అయితే దాంతో కాకుండా కడుపులో కూడా మందు తీసుకోవాలి. ఇది సైనస్ ప్రాబ్లము, అస్తమా, దగ్గు, దమ్ము, సైనసు, థైరాయిడ్ ఇసొంటి వాళ్ళకి పనిచేస్తుంది ఈ మందు.
अपन जाते क्या?
ఇందులో 5 లవణాలు ఉంటాయి. సముద్ర లవణం, కాచ లవణం, విడ లవణం, భాస్కర లవణం, సైంధవ లవణం, అక్కల కర్ర, మిరియాలు, జీలకర్ర, చాలా మూలికలు ఉంటాయి.
अपन जाते क्या?
ఇలా వేసి తయారు చేస్తాను నేను. ఈ మందు దూరం నుంచి వచ్చిన వాళ్ళకు ఇలా మందు వేసి పంపుతాం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. రోజు ముక్కులో ఉదయం సాయంత్రం వేసుకుంటారు, రెండు రెండు సుక్కలు. దీనికి కషాయం కూడా చేస్తాం. ఈ కషాయం పొద్దుగాలనే ఉదయమే టీకు బదులు కషాయం తాగాలి. 100 ml తాగితే సరిపోతుంది. ఇది కషాయం మంచి టేస్ట్ ఉంటుంది, అమృతం లెక్క. కషాయం అంటే పౌడర్ను నీళ్ళ వేసి మరగబెట్టి అన్న.
ఒక 10 నిమిషాలు మరిగినాక కషాయం తాగితే అతిబల చూపెడతా అన్న, మర్చిపోయినా, తీసుకొస్తాను. అతిబల, ఇది అతిబల ఏర్లు. అతిబల అంటారు, మహాబల ఉంటుంది, నాగబల ఉంటుంది, ఇలా తుత్తురు బెండ అంటారు. దీని వేర్లు, ఆమోదం చెట్టు వేర్లు, దులదుండి గింజలు, ఉలువలు, తిప్పతీగ, పారిజాతం, వావిలాకు చాలు, ఇది సరిపోతుంది కషాయం. పక్షవాతం వచ్చిన వాళ్ళకు సెట్ అయిపోతారు. ఓకే, షేర్ చేయర్రి, లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో, షేర్ కరో. अल्लाह हाफिज़। अल्लाह आपको उम्र दो, सेहत दो, ताकत दो। రైట్, అల్లా హాఫిజ్.
और रोटी खड़े रहे आज।
ఇగో ఇది కట్టెపు చెట్టు, ఇగో ఇది కట్టెపు చెట్టు. ఇగో ఇది కట్టెపు చెట్టు, ఇది ఒరిజినల్ కట్టెపు చెట్టు. అంటే ఇది ఇట్లా కాయలు వస్తాయి, ఇట్లా పొడుగు పొడుగు కాయలు వస్తాయి కట్టెపు చెట్టు. ఇగో ఇది కట్టెపు చెట్టు అని చూపెడతారు. ఇది కట్టెపు చెట్టు కాదు. ఇగో దీని కాయలు చూడు చిన్నగా ఉన్నాయి. ఇది కట్టెపు చెట్టు కాదు, ఇది కట్టెపు చెట్టు. సోరియాసిస్ మీద ఇదే పనిచేస్తుంది. 90% లివర్ ఖరాబ్ అయినా పనిచేస్తుంది. సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ, గజ్జి, తామర, దురదకు దీని కషాయం తాగుతుండాలి. దీని కషాయము, తిప్పతీగ కషాయము, యాప పువ్వు, యాప చెక్క, యాపకాయలు, యాప గింజలు ఇవన్నీ కలుపుకొని తాగితే సోరియాసిస్ అనేది 8 నెలలు మహా మొండిది అది. దానికి రైస్ తినద్దు, అరకెలు, సామెలు, ఊదలు, కొర్రలు, అండు కొర్రలే తినాలి. మిల్లెట్స్ అంటారు. పొద్దుగాల నానబెట్టాలి, సాయంత్రం వండాలి, సాయంత్రం నానబెట్టాలి, పొద్దుగాల వండాలి. సోరియాసిస్ దెబ్బకు పోతుంది. మటన్, చికెన్, గుడ్లు, చేపలు, మందు ఎలాంటిది వాడద్దు. సోరియాసిస్ 8 నెలలు కష్టపడాలి, రక్తం మొత్తం శుద్ధి అవుతుంది. ఇది ఇగో ఈ చెట్టుకు, ఈ చెట్టు అందరు ఏం చూపుతారు యూట్యూబ్లో, ఇదే చక్రమద్ద, ఇదే కట్టెపు చెట్టు అంటారు. ఇది కాదు, రాంగ్. ఇది కట్టెపు చెట్టు అంటే ఇగో ఇక్కడ ఉన్నది, ఇగో వాడు మీకు మంచిగా కనబడుతుంది. ఇది ఇట్లా పల్లీలు వస్తాయి, చక్రమద్ద అంటారు. ఇది రెండు ఆకులు సేమ్ ఉంటాయి. దీని ఆకులు కొంచెం, దీని ఆకులు వేరేలా ఉంటాయి, వేరే తీగ పట్టింది దీనికి. ఇగో ఇది తీగ పట్టింది.
దీని ఆకులు దీని ఆకులు వేరే ఉంటాయి, కొంచెం పోలిక ఉంటుంది. పూత వేరే, పూత కూడా ఇట్లనే ఉంటుంది. కానీ ఇది చక్రమద్ద కట్టెపు చెట్టు కాదు, ఇది కట్టెపు చెట్టు. కాయలు అవుతాయి ఇట్లా ఇట్లా పొడుగు పొడుగు కాయలు అవుతాయి. అట్లా కాయలను చూసి గుర్తుపట్టాలి కట్టెపు చెట్టు. యూట్యూబ్లో రాంగ్ పెడతారు. నేను ఏది పెట్టినా యూట్యూబ్లో పర్ఫెక్ట్ వీడియో పెడతా, ఎందుకంటే నాకు స్వార్థం లేదు. ఆ పిల్లలకు ఇద్దరికి జాబే. ఇక ఇది అంతరించిపోవద్దు, మనకు తెలిసింది చెప్పాలి, పుణ్యం కదా. రైట్.